నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో మోంతా తుఫాన్ వల్ల అనేక జిల్లాల్లో రైతాంగం అతలాకుతలమయ్యారు, అనేక ఇబ్బందులు పడ్డారు, అపార నష్టం సంభవించింది. నోటిదాకొచ్చిన పంట ఈ తుఫాను వల్ల, భారీ వర్షాల వల్ల ముఖ్యంగా తూర్పుగోదావరి, కృష్ణా జిల్లాలు పూర్తిగా రైతాంగం భారీ వర్షాల్లో నీట మునిగి పంట అంతా కూడా పాడైపోయి ఆందోళనలో ఉన్నారు. మరి ప్రభుత్వం ఏమో సర్వే చేస్తుంది, అగ్రికల్చర్ రెవెన్యూ అధికారులు సర్వేలు చేస్తున్నారు. కానీ మరి ఆశించిన స్థాయిలో వాళ్ళకి నష్టపరిహారం చెల్లించే అవకాశం ఉందా అంటే లేదని కూడా సమాధానం వస్తుంది. మరి రైతులకు అండగా నిలబడటానికి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రేపు కృష్ణా జిల్లాలో పర్యటించబోతున్నారు. పెనమలూరు, పెడన, మచిలీపట్నం మిగిలిన ప్రాంతాలన్నింటిలో కూడా రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు బెంగళూరు నుండి తాడేపల్లి చేరుకుంటారు. రేపు మార్నింగు కృష్ణా జిల్లాలో ఎక్కడైతే ఈ మోంతా తుఫాన్ వల్ల ప్రజలు ఇబ్బంది పడ్డారో, రైతాంగం ఇబ్బంది పడ్డారో ఆ పరిసర ప్రాంతాలు స్వయంగా పరిశీలించి రైతాంగానికి అండగా ఉండడానికి జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు వేయబోతున్నారు. మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయబోతున్నారు. రైతుకు జరిగిన అన్యాయాన్ని, రైతుకు కావాల్సిన ప్రస్తుతం పంట మునిగిపోయింది కాబట్టి వారికి అపారమైన నష్టం జరిగింది, ఆ ధాన్యం కొనుగోలు చేయాలి. ప్రభుత్వం కూడా రేటు తడిసిన ధాన్యాన్ని కూడా రేటు తగ్గించకుండా ధాన్యాన్ని కొనుగోలు చేయాలి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో. మరి ఇప్పటికైతే ప్రభుత్వం తడిసిన ధాన్యం పట్ల ఇంకా నిర్దిష్టమైన నిర్ణయాలు తీసుకోలేదని కూడా రైతాంగం భావిస్తున్నారు. మరి రేపు జగన్మోహన్ రెడ్డి గారు కృష్ణా జిల్లాలో పర్యటించినప్పుడు ఈ యొక్క రైతులు చెప్పే గోడును విని మరి రైతుల పక్షాన రైతుల ఆవేదనని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడానికి ప్రతి రైతు వేళ కన్నీటి మున్నీరు అయిపోతున్నారు. వాళ్ళ కళ్ళ ముందుకు వచ్చి ఇప్పుడు కూడా ఇంకా వర్షాలలో నీళ్లు మోకాళ్ళలోతు నీళ్లు కృష్ణా జిల్లా పరిధిలో, అటు ఈస్ట్ గోదావరి కాకినాడ జిల్లాలో కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన తర్వాత ప్రభుత్వంలో ఏమైనా కదలిక వస్తుందో చూడాలి. ప్రభుత్వాన్ని ఏ విధంగా డిమాండ్ చేయబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు చూడాలి. ఎకరానికి ఎంత ఇవ్వాలి, నష్టపోయిన రైతుకు ఏ విధంగా ఆదుకోవాలి, ధాన్యాన్ని తడిసిన ధాన్యాన్ని ఎలా కొనుగోలు చేయాలి, ఎంత కొనుగోలు చేయాలి, వీటి మీద రేపు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వానికి ఒక రిపోర్టు డిమాండ్ చేయడంతో పాటు ఒక రిపోర్టు కూడా గవర్నమెంట్కి ఇచ్చి రైతాంగాన్ని, రైతుల్ని ఆదుకోవాలని చెప్పి రైతుల పక్షాన వైసీపీ నిలవడానికి రేపు జగన్మోహన్ రెడ్డి గారు కృష్ణా జిల్లా పర్యటిస్తున్నారు. మరి ఏ విధంగా ఆ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి డిమాండ్ ఉండబోతుంది, ఏ ఏ రైతుకి ఎలాంటి ఇబ్బంది జరిగిందో స్వయంగా పరిశీలిస్తారు. పరిశీలించిన తర్వాత ముఖ్యమంత్రి గారికి ఒక డిమాండ్ అంటే ఇన్ని లక్షల ఎకరాలు ఇంతమంది రైతులు నష్టపోయారు కాబట్టి రైతాంగాన్ని మంచి ప్యాకేజ్ ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలి. ఈ ప్రభుత్వం ఆదుకోకపోతే రైతులు నష్టపోతారని చెప్పి కూడా ప్రధానంగా డిమాండ్ చేయడానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు సన్నద్ధం అవుతున్నారు. మరి రేపు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఏ విధంగా జరగబోతుంది, రైతుల దగ్గరికి వెళ్ళినప్పుడు రైతుల గోడు ఏంటో వింటారు, మరి వాళ్ళు చెప్పేవన్నీ కూడా విని ప్రభుత్వాన్ని ఏ విధంగా ఏం డిమాండ్ చేస్తారో కూడా చూద్దాం. మరి thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.